కథాస్రవంతి. నిరంతర కథాప్రసారవాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ కవివాక్యం కథాత్మకం శీర్షికతో డాక్టర్ మక్కెన శ్రీనుగారు స్థాపించిన శ్రీ మక్కెన రామసుబ్బయ్య ఫౌండేషన్ సౌజన్యంతో విశాఖ సంస్కృతి మాసపత్రిక నిర్వహిస్తున్న కథల పోటీలో నవంబర్ నెల విజేతగా నిలిచిన కథ నమ్మకం. కవివాక్యం నాక్కొంచెం నమ్మకమివ్వు, కొండలు పిండి కొట్టేస్తాను, ఆలూరి బైరాగి. రచన డాక్టర్ డివిజి శంకర్రావు. 9440836931. వినిపిస్తున్నది పప్పు భోగారావు. డాక్టర్ డివిజి శంకర్రావు విజయనగరం వాస్తవ్యులు, మాజీ లోక్సభ సభ్యులు. అడపాదడప మంచి కథలు రాస్తూ ఉంటారు. తక్షణ రాజకీయ సామాజిక అంశాలపై చురుగ్గా తన స్పందనలను పత్రికల ద్వారా తెలియజేసే సామాజిక స్పృహ కలిగిన వీరి అనేక కవితలు వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. వీరి కవితలు ఆశాజీవులు కవితా సంపుటిగా వెలువడింది. నేనావిడ కళ్లలో నీళ్లు అరుదుగా చూస్తూ ఉంటాను. 25 ఏళ్ల కాపురంలో అలా చూసిన సందర్భాలు వేళ్ల మీద లెక్కించవచ్చు. ఎంత పెద్ద సమస్య ఎదురుగా ఉన్నా చూద్దాంలే ఇప్పుడు ఏమైపోయింది అన్నట్టు ఓ లుక్ ఇచ్చి ఏదో కోణంలో పరిష్కారం వైపు చూడడమే తప్పించి నిందారోపణలు కానీ తప్పించుకుపోయే ధోరణి కానీ కనపడదు. అది చూశాక నాకు కూడా ముందుకు పోదాం అనిపిస్తుంది తప్ప బెరుకు రాదు. సీరియస్ విషయాల్లో అలా ఉంటున్న ఆవిడికి స్కూటీ నడపడం అంటే చచ్చేంత భయం అని నేను చెప్తే ఎవరూ నమ్మరు. ఆవిడ కూడా అలా స్కూటీ నడపలేకపోవడానికి నేనే కారణం అని తీర్మానించేస్తుంది తప్ప భయం పోగొట్టుకోదు. ఎక్కడికి వెళ్ళినా మీరే డ్రాప్ చేస్తారు, ఇక్కడ అవకతవక రోడ్లు, ర్యాష్ డ్రైవింగ్ల మీద లెక్చర్లు ఇస్తూ ఉంటారు, ఇంకా నాకెక్కడ భయం పోతుంది అంటుంది. ఆ వాదనలో డొల్ల ఉన్నా భరించేవాడినే కదా భర్త అంటారు అని సర్దుకుపోతూ ఉంటా. ఈ మధ్య పిల్లలు హాస్టల్కి వెళ్ళాక ఇద్దరమే మిగిలాం. నేను ఆఫీసు నుండి వచ్చే వరకు తనకేం తోచదు. కొత్తగా ఏమైనా చదువుకోవచ్చు కదా అంటూ ఉంటాను. ఆ చూద్దాంలే అని అంటూ రోజులు నెట్టేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతూ అసలు విషయం మర్చిపోయాను. తను ఆ రోజు ఏడ్చింది. ఆదివారం పూట కోడికూర కోసం చిన్నప్పుడు ఏడ్చేదట. ఆ రోజు మాత్రం కోడి కోసం ఏడుస్తుంది. ఆ ముచ్చట చెప్పాను. మా ఇంట్లో పుట్టిన కోడిపుంజు మాకు బాగా చేరికయింది. ఎంతలా అంటే పెంపుడు కుక్కలాగా ఎక్కడ మేము ఉంటే అక్కడికి వచ్చేస్తుంది. అర్ధరాత్రి మేము ఇంటికి చేరినా నిద్ర లేచి మరీ వచ్చారా అన్నట్టు గొంతు పలికిస్తుంది.
మేం వారానికి పైగా ఆ రోజు వరకు క్యాంపులో ఉన్నాం. మా పక్కింటి అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, ఆంటీ నిన్న మీ కోడిపుంజు వీధి కుక్కలకు దొరికిపోయింది, చంపేశాయి. ఆపడానికి ట్రై చేశాం కానీ అవి ఎక్కువగా ఉన్నాయి, లాక్కుపోయాయి కోడిపుంజుని. అయినా మనసు చావక వెంబడించి వెతికినా కనిపెట్టలేకపోయాం, చాలా బాధపడుతున్నాం అంటూ. ఇద్దరం బాధపడ్డాం. కానీ నేను వెంటనే తమాయించుకున్నాను. ఊరుకో, ఏం చేస్తాం, అది వేరే చోట పుట్టి ఉంటే ఇప్పటికే ఎవరి కడుపులోనో జీర్ణమైపోయేది, మన దగ్గర కాబట్టి ఇంతవరకు ఉంది అంటూ అనునయించాను. తను జవాబివ్వలేదు. తర్వాత రోజు ఇంటికి చేరాం. వచ్చి రాగానే పక్కింటమ్మాయి వచ్చింది. అలా వీధిలో నిలబడి జరిగిన వృత్తాంతం చెప్పింది. మా ఆవిడ నిబ్బరంగా, సరే ఏం చేస్తాంలే అమ్మా, దానికంతే రాసిపెట్టి ఉంది, పాపం ఎంత నొప్పి భరించిందో, ఈ మున్సిపాలిటీ వాళ్ళు వీధి కుక్కల్ని ఆపలేకపోతున్నారు అనేసింది. ఇలా మాట మంతి జరుగుతుండగా జరిగిందా అద్భుతం. సిమెంట్ కాలువ సందులోంచి కోడిపుంజు మెల్లమెల్లగా బయటకొచ్చింది. ఒంటి నిండా దెబ్బలు, రెక్కలపైన కండంతా పోయినట్లు ఘాట్లు, ఒక కన్ను లొట్టపోయి వాపు. అలా తూలుతూ మా ఆవిడ దగ్గరకు చేరింది. ఆ అమ్మాయి ఆశ్చర్యం ఆపుకోలేక ఆంటీ అని గట్టిగా అరిచింది. మా ఆవిడకు నాకు పట్టరాని ఆశ్చర్యం, సంతోషం. నిన్న ఈరోజు ఎంతోమంది గొంతులు కోడిపుంజు వినే ఉంటుంది, అయినా బయటికి రాలేదు. చావు బతుకుల క్షణాల్లో కూడా తనకు పరిచయం ఉన్న గొంతు వినపడగానే ధైర్యంగా బయటకొచ్చింది. ఇంకా దాన్ని నీటితో శుభ్రం చేసి వెట్ డాక్టర్ గారిని సంప్రదించాను. ఆయన వెంటనే వచ్చి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. వారం తర్వాత ఇక అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు. 2 నెలలకు పూర్తి ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న ఫెదర్స్తో సహా పొందింది. అది మనపై పెట్టుకున్న నమ్మకమే దాని ప్రాణాన్ని నిలిపింది కదా అని మాట్లాడుకున్నాం. అయితే కథ అంతటితో ఆగినట్టు కాదు. మా ఆవిడ ఇప్పుడు భయం లేకుండా స్కూటీ నడపడమే కాదు, కారు నేర్చుకోవడం మొదలుపెట్టింది. పీజీ కోర్సుకి అప్లై చేసింది. అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను, ఇన్నాళ్ళు లేని ధైర్యం ఇప్పుడు ఎలా వచ్చింది, హాయిగా డ్రైవ్ చేస్తున్నావు అని. ఆవిడ సమాధానం ఒక్కటే, కోడిలాంటి చిన్న ప్రాణి నా మీద నమ్మకంతో విధితో పోరాడి ప్రాణాన్ని నిలుపుకుంది. నేను నా మీద నమ్మకంతో ఒక భయాన్ని జయించలేనా? ఆ భయంతోనే ఉండిపోతానా? మరి నేనెన్నోసార్లు ధైర్యం నూరిపోశాను కదా, తలకెక్కలేదా? మీరు ధైర్యం చెప్పిన ప్రతిసారి రెట్టింపు భయాన్ని కలిగించింది. జాగ్రత్త అన్న మాట నాలో అధైర్యాన్ని నింపింది. ఇప్పుడు కోడి నాకు నమ్మకం ఇచ్చింది. మీ బుకిష్ మోటివేషన్లు నాకు అక్కర్లేదు, మీ వల్లనే ఇంతకాలం ఉండిపోయాను. అలా అర్థమైందా? సర్లే అన్నాను. ఇంకా మా ఆవిడ భయాల పట్ల నాకేమీ భయం లేదు. ఆవిడ కొత్త విజయాలకు చప్పట్లు కొట్టడానికి రెడీగా ఉన్నాను, ఆ కోడితో సహా.
ఇలా ఒక కవితా వాక్యాన్ని కథగా మలిచే ప్రయత్నం ఒక వినూత్నమైన సాహితీ ప్రక్రియ. బహుశా ఏ భారతీయ భాషలోనూ లేదు. తెలుగులో కూడా ఇది మొదటి ప్రయత్నం కావచ్చు. ఈ ప్రక్రియ ద్వారా అటు కవిత్వాన్ని మరోసారి ఆస్వాదించడంతో పాటు ఇటు ఆ ఆలోచనలకు తగిన కథ ద్వారా సాహితీ ప్రయోజనం సాధించవచ్చు. కవికి గౌరవం, కథకుడికి గుర్తింపు, పాఠకుడికి ఓ రసానుభూతి. ఒక మంచి ప్రయత్నం ద్వారా తెలుగు కథ కవిత్వాలకు పెద్దపీట వేస్తున్న డాక్టర్ మక్కెన శ్రీను గారికి, సిరేల సన్యాసరావు గారికి ధన్యవాదాలు చెప్తున్నారు డాక్టర్ డి.వి.జి.శంకర రావు గారు. మీరింతవరకు నమ్మకం కథ విన్నారు. రచన డాక్టర్ డి.వి.జి.శంకర రావు, 9440836931. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ విశాఖ సంస్కృతి మాసపత్రిక 2025 సంవత్సరం డిసెంబర్ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.